Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ, అండ్ ఇక్కడికి స్టాక్ ఎలా వచ్చింది, క్వాలిటీలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్గా చూసి వీడియో ద్వారా తెలుసుకోగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 25వ తేదీ మే నెల 2024 సంవత్సరం. అండ్ ఇక్కడైతే స్టాక్ చూస్తున్నారు. సో 50 to 60% మంచి క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలే వస్తున్నాయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి కొంచెం మంచి అంటే కొత్త టమోటా తోటల నుంచి కూడా స్టాక్ మంచిగానే వస్తుంది అని చెప్పొచ్చు. అండ్ ఇక ఈ రోజు వచ్చేసి స్టాక్ నిన్నటితో పోలిస్తే కనుక చాలా వరకు తగ్గిందండి. సో ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 15,000 ప్లస్ బాక్సెస్ అండి. 15,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. ఒక సిఎంఆర్ టొమాటో మార్కెట్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ లైవ్ యాక్షన్ ద్వారా షేర్ చేస్తూ, అండ్ అలాగే తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలియజేస్తానండి. ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ నాటి and seeds prices. And okay friends, మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే please like. Thank you for watching this video.